ఆ లక్ష రూపాయలు చేతిలో ఉన్నాయనుకో, వెళ్ళాలనుకో ఎక్కడికైనా, ఏ ఇంకా ఏ మాత్రం తిరుగుండదు, ఇంకా వెళ్ళిపోవడానికి సూపర్. ఎందుకని లక్ష రూపాయలు ఉన్నాయి తిరిగేద్దాం అంతే. అంటే నీ డబ్బు మీద ఉంటుంది, లేకపోతే నీ బండి మీద ఉంటుంది, లేకపోతే నీ కారు మీద ఉంటుంది, లేకపోతే నీ ప్రక్కన ఎవరో ఉన్నారు వాళ్ళని పర్లేదు ఆయన ఉన్నాడంటే తీసిపోతాడులే, మా డాడీ ఉన్నాడంటే హ్యాపీలే. నీ కళ్ళ ముందు కనిపించేటువంటి వారిని బట్టి నీకు నమ్మకం ఏర్పడుతుంది. కానీ విచిత్రమో, అబ్రాముతో మాట్లాడిన దేవుడు అతనికి స్పష్టముగా కనిపించలేదు, స్వరాన్ని విన్నాడు. నేను అనుకుంటాను అప్పటి వరకు తన కళ్ళ ముందు కనిపించిన ఏ బొమ్మ అతనితో మాట్లాడలేదు. కనిపించని దేవుడైనా వినిపించే దేవుడిగా ఉన్నాడు కాబట్టి ఆ వినిపించిన దేవుణ్ణి కనిపించకపోయినా వెంబడించాడు. కాబట్టి మన దేవుడు వినిపించే దేవుడు, మాట్లాడే దేవుడు. అందుకే ఆయన చెప్తే లోబడు. నాకు ఎప్పుడు చెప్తాడండి? ప్రతి ఆదివారం చెప్పేది అదే. దేవుడు ఏం చెప్తున్నాడు? ఎవరితో మాట్లాడుతున్నాడు? ఇక్కడ ఉన్న కుర్చీలకి, ఇక్కడ ఉన్న ఫ్యాన్లకి, ఏసీలకి, ఈ గోళ్ళకి కాదు దేవుడు చెప్పేది. ఎవరితో మాట్లాడుతున్నాడు? నాతో. కొంతమందికి వస్తుంది కళ, ఏంటంటే బండి మీద వెళ్ళిపోతున్నట్టు, కారు మీద వెళ్ళిపోతున్నట్టు, లేకపోతే ఏదో ప్రాంతాలకు వెళ్ళిపోతున్నట్టు. అయ్యో నాకు రాత్రి కళ వచ్చిందండి, నేను పొద్దులేసి వెళ్ళిపోతున్నాను. ఎవరైనా వెళ్తారా? ఎవరు వెళ్ళరు. వెళ్తారా? అంటే దాన్ని చాలా లైట్గా తీసుకుంటావు. సరే, అలాంటి కళలను నువ్వు లైట్గా తీసుకుంటే సరే, దేవుని సన్నిధికి వచ్చి కూడా లైట్గా తీసుకుని వెళ్ళిపోతున్నారు. దేవుడు నీతో మాట్లాడుతుంటే కూడా లైట్గా తీసుకుని వెళ్ళిపోతున్నారు. అది ప్రమాదము.